హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని రాము హ్యాండ్లూమ్స్ నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ని వస్తే మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత Mangalagiri BosuBomma center, Ramu handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, welcome to Ramu handlooms. మన shop address వచ్చేటప్పటికి పాత Mangalagiri BosuBomma center ఉంటుందండి. హోల్సేల్గా అయినా రిటైల్గా అయినా ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే పట్టు సారీస్, డ్రెస్ మెటీరియల్స్, లెహెంగాస్ ఇంకా చాలా రకాలు ఉంటాయండి. గత నాలుగు తరాలుగా హ్యాండ్లూమ్ మ్యానుఫ్యాక్చర్స్ అండి. ఎవరైనా హోల్సేల్గా తీసుకోవాలనుకుంటే రాము హ్యాండ్లూమ్స్ అయితే విజిట్ చేయొచ్చు. ఈ వీడియోలో వచ్చేటప్పటికి కొన్ని సారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్ అయితే చూపిస్తానండి. వీటిలో మీరు ఏది నచ్చినా సరే సింగిల్ శారీ అయినా బుక్ చేసుకోవచ్చండి, కొరియర్ అయితే చేసేస్తాము. ఈ శారీ వచ్చేటప్పటికి ప్లెయిన్ శారీకి హాఫ్ అండ్ హాఫ్ కలర్స్ వస్తాయండి. ఇక్కడ ఒక ప్రింటింగ్ అనేది మనం చేయించాము, మధ్యలో వచ్చేటప్పటికి బ్లాక్ ప్రింట్స్ అనేది చేయించాము. Simple sari, light weight sari అండి, బడ్జెట్ రేంజ్ లో వస్తుంది. మంచి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్కి చాలా లైట్ వెయిట్ గా ఉంటుందండి శారీ. మీరు సింపుల్ గా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కట్టుకోవాలి అనుకున్నా సరే చాలా నీట్ లుక్ అనేది ఉంటుంది అనమాట శారీ. ఓవరాల్ శారీ అయితే సేమ్ ప్రింట్ ఉంటుంది. బ్లౌజ్ అండ్ పళ్ళు అయితే చూపిస్తానండి. ఇదిగోండి, పళ్ళు పాటు ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ కలర్ ఉంటుంది, అలాగే ప్లెయిన్ వచ్చేస్తుందండి. శారీ కంప్లీట్ లుక్ అయితే ఇలా వస్తుంది. సింపుల్ శారీస్ అండి, ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే తీసుకోవచ్చు. సెవెంటీన్ హండ్రెడ్ అయితే ప్రైసింగ్ పడుతుంది. కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. వీటితో నేను కలర్స్ అయితే చూపిస్తాను. ఓపెన్ పిక్స్ షేర్ చేయమన్నా కూడా షేర్ చేస్తామండి. ఇవన్నీ కూడా మంచిగా చాలా బాగుంటాయండి. ఇవన్నీ మనం కట్టుకున్నా సరే ఎప్పుడు కట్టుకునేట్టు రెగ్యులర్ ప్రింట్స్ కాకుండా ఇలా హాఫ్ అండ్ హాఫ్ కింద వరకు మంచి హెవీగా కనిపిస్తుంది. పైన లైట్ బుట్టీస్ అనేది చేయించాం ప్రింటింగ్. చాలా నీట్ లుక్ ఉంటుంది వేసుకున్నా సరే. That Mangalagiri handlooms అంటే లైట్ వెయిటే ఉంటాయండి, చెప్పనక్కర్లేదు. మన దగ్గర ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్గా.
వీటిలో మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అయిపోవచ్చండి. ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఇవే కాదండి, మన దగ్గర ఇంకా చాలా రకాలు ఉన్నాయి అన్నమాట. పట్టు శారీస్ హెవీగా కావాలి అనుకుంటే హెవీగా ఉన్నాయి. అలాగే మనం లైట్ వెయిట్లో కావాలి అనుకున్నా, సింపుల్ పార్టీ వేర్ కావాలి అనుకున్నా సరే ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంటుంది మన దగ్గర. ఇదిగోండి, ఇలా వస్తాయి అన్నమాట. ఇవన్నీ బాగుంటాయండి. మనం ఏ శారీ అయినా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట మనం వేసుకోవాలి అనుకున్నా. ఇంకా మన దగ్గర కలెక్షన్ అయితే చాలా ఉందండి. మీరు ఒకవేళ వాట్సాప్లో మనకి మెసేజ్ చేసినట్టయితే ఉన్న కలెక్షన్ అయితే మేము మీకు సెండ్ చేస్తాము. మీకు నచ్చింది అయితే తీసుకోవచ్చు అండి. బ్లౌజ్ అండ్ పళ్ళు చెక్ చేసుకొని. నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి డ్రెస్ మెటీరియల్ సెట్ అండి. త్రీ పీస్ సెట్ ఉంటుంది. కంప్లీట్లీ కాటన్ అండి ఇది ఇప్పుడు నేను చూపించేది. దుపట్టా అయితే ఇలా ఉంటుంది. చక్కగా ప్రింట్స్ అనేది వేయించాము దుపట్టాకి. టాప్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. చిన్న బార్డర్ అండి, that gold zari use చేశారు. Two point five meter top ఉంటుంది. కాటన్ బాటమ్ అండి, టూ మీటర్స్ వస్తుంది. దుపట్టా వచ్చేటప్పటికి టూ పాయింట్ ఫైవ్ మీటర్ ఉంటుంది. ప్రైసింగ్ అయితే సెవెంటీన్ హండ్రెడ్ పడుతుంది. ఇందులో ఉన్న అవైలబుల్ కలర్స్ అయితే చూసేద్దాము. కలర్స్ సమ్మర్ కలెక్షన్ అండి, మంచిగా సూపర్ గా వెళ్ళిపోతున్నాయి అనమాట. ఇవి అంత ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి డ్రెస్ మెటీరియల్స్. సమ్మర్ కాబట్టి మంచి ప్రైస్ అండి. సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ కి ప్రింటెడ్ డ్రెస్ మెటీరియల్ సెట్ ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే మీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అయిపోవచ్చు. కలర్స్ అయితే చాలా ఉన్నాయి. మీకు ఇన్ కేస్ ఈ ప్రింట్ మాకు వద్దు అనుకున్నా సరే ప్రింట్ లేని డ్రెస్ మెటీరియల్స్ అయితే ఇస్తామండి. ఇవన్నీ మనం ప్రింట్ చేయించుకునేవి కాబట్టి మన దగ్గర మల్టిపుల్ పీసెస్ అయితే విత్ ప్రింట్స్, వితౌట్ ప్రింట్స్ అన్ని ఉన్నాయి. మీకు ఇదే డ్రెస్ మెటీరియల్ సేమ్ ఇదే కలర్ లో ప్లెయినే కావాలి, ప్రింట్ వద్దు అన్నా కూడా ఆ ఇవ్వగలమండి. ఎందుకంటే అవన్నీ కూడా ఒక్కొక్కటి ఈచ్ ఫైవ్ పీసెస్ దాకా అవైలబుల్ గా ఉన్నాయి. సమ్మర్ కాబట్టి మేము కూడా స్టాక్ అనేది గట్టిగా రెడీ చేసి పెట్టించాము. ప్రింట్ అయితే చూసుకోండి, ఓపెన్ పిక్స్ అయితే మేము మీకు షేర్ చేస్తాము. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. ఈ డ్రెస్సెస్ కి దుప్పటాసే హైలైట్ అండి. ఎక్కువ కాకుండా నీట్ గా డీసెంట్ గా కనిపించేలాగా జస్ట్ ఓన్లీ దుప్పటాకు మాత్రమే ప్రింటింగ్ అనేది చేపించాము. చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ ప్రింట్ అనేది వస్తుంది. మీకు కాంబినేషన్ నచ్చి దుపట్టా కలర్ నచ్చితే కనుక ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేస్తాము. ఇదిగోండి ఇలా వస్తాయి అన్నమాట ప్రింట్స్. సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్కి త్రీ పీస్ సెట్ అండి. Cotton completely. Top వచ్చేటప్పటికి ప్రింటెడ్ ఉంటుంది. రాము హ్యాండ్లూమ్స్కి వాట్సాప్ నెంబర్ అయితే స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయినట్టయితే ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేసేస్తాము. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేటప్పటికి ప్లెయిన్ ఇక్కత్ శారీ అండి. ఈ శారీకి మనం ప్రింటింగ్ అనేది చేపించాము. జనరల్ గా అయితే ఈ టైప్ ఆఫ్ శారీస్ ఇలా ఉంటాయి, మీ అందరికీ తెలిసిన శారీస్ అండి. ఈ శారీస్ మీద ఇలా వస్తుంది శారీ వచ్చేటప్పటికి. ఈ శారీస్ మీద ప్రింటింగ్ అనేది చేపించాం కొంచెం డిఫరెంట్ గా కనిపించడానికి. ప్రైస్ అయితే టూ థౌసండ్ రూపీస్ పడుతుంది. ప్లెయిన్ శారీస్ కావాలి అన్నా కూడా అవైలబుల్ గా ఉంటాయి.
పళ్ళు పాట వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి పళ్ళులో ఏ కలర్ అయితే ఉంటుందో బ్లౌజ్ ప్లెయిన్ గా అదే వస్తుంది. శారీ మొత్తం కూడా ప్రింట్ ఇలా ఉంటుందండి. చాలా కొత్తగా ట్రై చేయడానికి ఇలా ప్రింటింగ్స్ అనేవి చేపించాము. ఇవి కూడా చాలా బాగా మూవ్ అవుతున్నాయండి. మంచిగా కొత్త కలెక్షన్ లాగా కొత్తగా కనిపిస్తున్నాయి అన్నమాట ఈ శారీస్ అన్ని కూడా. వీటిలో కలర్స్ చూపిస్తాను. ఒక్కొక్క శారీ మీద ఒక్కొక్క టైప్ ఆఫ్ ప్రింటింగ్ అనేది చేపించాము. మీకు ఓపెన్ పిక్స్ షేర్ చేయాలి అని వాట్సాప్ చేస్తే ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేస్తాము. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్కువ మోస్ట్లీ అన్ని పేస్టల్ షేడ్స్లో వేయించాము ఇవన్నీ కూడా. ఇదిగోండి, మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చండి. ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్లో ఉంది. చిన్న ఫ్లవర్స్ కావాలి అనుకున్న వాళ్ళు చిన్నగా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మంచి ఫాస్ట్ మూవింగ్ డిజైన్స్ అండి. ఇప్పుడు మనం చూపించేవన్నీ కూడా యాక్చువల్లీ ఈ వీడియోలో అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ శారీస్ చూపిద్దాం అనే ఉద్దేశంతో అన్ని బిలో టూ థౌజండ్లో అట్లా చూపిద్దామని అనుకున్నాము. సో ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. ఇవన్నీ కూడా ఓపెన్ పిక్స్ ఉంటాయండి. బ్లౌజ్ అండ్ పళ్ళు చక్కగా చెక్ చేసుకొని తీసుకోవచ్చు. మోస్ట్లీ మీకు ఇక్కడ వస్తున్న కలరే బ్లౌజ్ అండ్ పళ్ళులో ఉంటుంది. అది కూడా వివరంగా చూపిస్తాము. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. ఇంకొక శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, చక్కగా ఓపెన్ చేస్తే అయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ ప్లెయినే వస్తుంది కాబట్టి ప్రింట్ అనేది ఇదిగోండి చూస్తున్నారు కదా, కట్టుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ. రెగ్యులర్ ప్రింట్స్ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా కనిపించడానికి శారీకి ప్రింట్తో హైలైట్ చేసాము. ఇదిగోండి ఎంత బాగున్నాయో చూడండి. ఈ ప్రింట్స్ కనుక మీరు తీసుకోవాలి అనుకుంటే వాట్సాప్ చేయొచ్చండి రాము హ్యాండ్లూమ్స్ నెంబర్కి. టూ థౌజండ్ రూపీస్ పడుతుంది ప్రైస్ అయితే. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేటప్పటికి ఇవి కూడా అన్ని సింపుల్ శారీస్ అయితే చూపిస్తున్నానండి. జూట్ లైన్ వీవింగ్ ఉంటుంది శారీకి. మంచి simple light weight sari, new model sari అండి. పళ్ళు పాటు వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. మనకి ఇక్కడ ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ లో ప్లెయిన్ గా అదే ఉంటుంది. శారీ మొత్తం మనం చూసుకున్నట్టయితే ఇదిగోండి ఇలా ఉంటుందండి. మంచి simple light weight sari, that too new collection అండి ఇవి. వీటిలో కలర్స్ చూపిస్తాను. ప్రైసింగ్ అయితే సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. వీటిలో మీకు ఏదైనా నచ్చితే కనుక మీరు వాట్సాప్ అయితే చేయొచ్చు. ఇదిగోండి కలర్స్ ఒకసారి చెక్ చేసుకోండి. మీకు బ్లౌజ్ అండ్ పళ్ళు కలర్ అయితే ఫొటోస్లో క్లియర్గా కనిపించే విధంగా అయితే చూపిస్తామండి. ఇదిగోండి ఇలా వస్తుంది. ఈ షేడ్కి ఇది వస్తుంది అన్నమాట. ఇవన్నీ కూడా డ్యూయల్ షేడ్ అండి, కాంట్రాస్ట్ కాంబినేషన్స్ లో వస్తాయి అన్నమాట. బ్లౌజ్ పళ్ళు కలర్ చేంజ్ అవుతుంది. మీకు ఏ శారీ నచ్చినా సరే మేము ఓపెన్ పిక్ అయితే షేర్ చేస్తాం కాబట్టి మీకు నచ్చిన శారీ అయితే తీసుకోవచ్చు మీరు.
లైట్ వెయిట్ అండి, that too new collection, that too budget range sari అనమాట. సెవెంటీన్ హండ్రెడ్ ప్రైస్ రేంజ్లో మంచి శారీస్ అండి ఇవి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక రాము హ్యాండ్లూమ్స్ నంబర్ స్క్రీన్ మీద అయితే కనిపిస్తుంది, వాట్సాప్ అయితే చేసేయచ్చు. వాట్సాప్లో ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. తర్వాత శారీ అనేది సేమ్ డే డిస్పాచ్ అయితే చేసేస్తాము. టూ టు త్రీ వర్కింగ్ డేస్లో శారీ అనేది మీ దగ్గరకు వచ్చేస్తుందండి. కంప్లీట్లీ హ్యాండ్లూమ్ శారీ అండి ఇది. చక్కగా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుందండి. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అయిపోవచ్చు. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేటప్పటికి ఇక్కత్ బార్డర్ అనేది ఉంటుందండి. శారీ శారీ మొత్తం బాడీ అయితే ప్లెయిన్ గా ఉంటుంది, లైట్ వెయిట్ అండి శారీ కూడా. పళ్ళు పాట వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగే ఉంటుందండి. ఇదే కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇందులో కాంట్రాస్ట్ ఉన్నాయి, రన్నింగ్ కూడా ఉన్నాయండి. నెక్స్ట్ చూపించే వాటిల్లో ఓపెన్ పిక్స్ షేర్ చేస్తాం కాబట్టి మీకు నచ్చిన శారీ అయితే మీరు తీసుకోవచ్చు. ప్రైజింగ్ అయితే సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి శారీ వచ్చేటప్పటికి. డిజైన్ అయితే బార్డర్ మొత్తం ఇలా ఇక్కతే వస్తుందండి. ఇదిగోండి శారీ ఇలా వస్తాయి అన్నమాట. ఇవి వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్. మనకి శారీ బ్లూ కలర్ వచ్చింది, బ్లౌజ్ వచ్చేటప్పటికి పీచ్ పింక్ కల్నేత లాగా వచ్చింది. ఓపెన్ పిక్స్ షేర్ చేస్తాం కాబట్టి మీకు క్లియర్గా బ్లౌజ్ అనేది కనిపిస్తుందండి. ఏదైనా నచ్చితే కనుక సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ వాట్సాప్ చేయండి. ఓపెన్ పిక్ అయితే మేము మీకు షేర్ చేస్తాము. కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి, మీకు నచ్చినవి తీసుకోవచ్చు. ఇదిగోండి ఆరెంజ్ అండి. ఇది వచ్చేటప్పటికి greens, orange, blue, parrot green, lavender shade అండి ఇది, రోజ్ పింక్, ఆలివ్ గ్రీన్ అండి. అలాగే ఇవన్నీ పేస్టల్ షేడ్స్లో కావాలి అనుకున్నా ఉన్నాయి. వీటిలో ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేస్తాం కాబట్టి వాట్సాప్ అయితే చేసేయండి. ప్రైస్ అయితే సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. మంచి ప్లెయిన్ లైట్ వెయిట్ శారీస్ అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేటప్పటికి శారీ మొత్తం ఇలా లైట్ వెయిట్ శారీ అండి. లైన్స్ శారీ వస్తుంది, వీవింగ్ లోనే వస్తాయి ఈ లైన్స్ అన్ని. ప్రింటింగ్ అనేది చేపించాము శారీకి, కింద వరకు ప్రింట్సే చేపించామండి. చాలా కొత్తగా న్యూ కలెక్షన్ అండి. ఇప్పుడు జనరల్ గా ప్రింట్స్ వద్దు అనుకున్న లైన్ శారీ అయితే మన దగ్గర ఉంది. బట్ ఈ శారీస్ కి ఏంటంటే కొంచెం యూనిక్ గా కనిపించడానికి కింద వరకే ప్రింట్స్ అనేది చేపించాము. అది కూడా మధ్యలో ఇక్కడ బ్లాక్ ప్రింట్స్ అనేది చేపించాము. మనం స్పెషల్ గా చేపించుకున్న శారీస్ అండి ఇవన్నీ కూడా. మన దగ్గర మాత్రమే ఉండే బడ్జెట్ రేంజ్ శారీస్ అండి. ప్రైజింగ్ ఎంత అనుకుంటున్నారా? ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. మీకు విత్ ప్రింట్ వస్తుంది శారీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ కి. బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి.
మనకి పళ్ళులో ఎలా ఉంటుందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది. చాలా డిఫరెంట్ గా ఉంటుందండి శారీ మనం డ్రేప్ చేసుకుంటే కనుక. ఈ ప్రింట్స్ అన్ని నేను ఒకసారి మీకు చూపిస్తాను. ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేస్తామండి మీకు. మీరు తీసుకోవాలి అనుకుంటే చక్కగా మంచి బడ్జెట్ రేంజ్ శారీ, ఎవరైనా పెట్టుబడులకు పెట్టుకోవాలి అనుకున్నా సరే మంచి రేంజ్ లో వచ్చే శారీస్ అండి. చూసారు కదా ఎంత బాగున్నాయో ఈ శారీస్. ఇలా ఈ శారీస్ ఇంత నీట్ గా ప్రింటింగ్ అనేది వచ్చి చాలా యూనిక్ గా కొత్తగా కనిపిస్తున్నాయి అండి. నాకైతే చాలా నచ్చేసాయి ఈ శారీస్. మీరు ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే వాట్సాప్ చేసేయండి, ఓపెన్ పిక్స్ షేర్ చేస్తాము. చాలా డీసెంట్ గా ఉన్నాయండి, నీట్ గా ఉన్నాయి. చూసారు కదా ప్రింట్ అనేది కింద వరకే ఇచ్చాము. న్యూ లుక్ వచ్చేసిందండి శారీకి కింద వరకు అలా ప్రింట్ చేయించడం వలన. చాలా బాగున్నాయండి, అందరికీ నచ్చుతున్నాయి. That price range అండి, అసలు ఈ ప్రైస్ రేంజ్ లో ప్రింటింగ్ శారీస్ అంటే చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. మంచిగా తీసుకుంటున్నారు అందరు ఈ శారీస్. అందు గురించి ప్రింట్స్ అనేవి చాలా బాగా వచ్చాయి. అలాగే ఎక్కువ కూడా చేయిస్తున్నామండి. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. ఇదిగోండి శారీ అయితే ఇలా ఉంటుంది, పళ్ళు పాట అయితే ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇట్లా ఉంటుంది. ప్రింట్స్ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. మనం కట్టుకుంటే ఇంతే అందంగా ఉంటుందండి శారీ కూడా. మంచి బడ్జెట్ రేంజ్ శారీస్ చూసారు కదా, ఒకదాని మించిన ప్రింట్స్ ఒకటి అనమాట. చాలా నీట్ గా క్లాస్ గా వచ్చేసాయి. ఎవరైనా హోల్సేల్ గా తీసుకోవాలి అనుకున్నా సరే మీ రాము హ్యాండ్లూమ్స్ అయితే విజిట్ చేయొచ్చండి. మీకు ఏం కావాలన్నా సరే, మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉన్నా సరే వాట్సాప్ లో మాకు జస్ట్ ఒక మెసేజ్ చేయండి, మేము వెంటనే రిప్లై ఇస్తాము. శారీ అయితే త్వరగా బుక్ అయితే చేసుకోవచ్చండి. సేమ్ డే డిస్పాచ్ అయితే ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు. చూస్తున్నారు కదా, మీరు ఇక్కడ చూసిన శారీ మీరు ఏదైనా తీసుకోవచ్చు. ప్రైజింగ్స్ అన్ని కూడా ఈ వీడియోలో మనం చూపించిన శారీస్ బడ్జెట్ రేంజ్ శారీసే చూపించామండి. బిలో టూ థౌజండ్ శారీసే చూపించాము. ఎవరైనా పెట్టుబడులకి పెట్టుకోవాలి అనుకున్నా సరే వీటిలో శారీస్ అన్ని మీరు తీసుకోవచ్చండి. చాలా బాగుంటాయి శారీస్ అన్ని కూడా.